ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
తిరిగే వాళ్ళు, సీరియస్గా పనిచేసే వాళ్ళని చూసి కమిటీ చేసుకున్నాం. మీ అందరు కూడా ఉండేది ఇంకా 2 ఏళ్ళే కాబట్టి మీరు సీరియస్గా జాగ్రత్తగా మీరు పనిచేయండి. ఏమైనా అసంతృప్తులు ఉన్నాయా లేకపోతే ఏదైనా వేరే ఏమైనా ఉంటే చెప్పండి, మీరు పర్వాలేదు మాట్లాడదాం. అంతేగాని మనం చేసే పని మనం సిన్సియర్గా చేయాలి, అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనం టౌన్లో అన్ని డివిజన్స్లో మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇదివరకు కమిటీలో లేని వాళ్ళందరూ కూడా చూసి చేశాం. మీ తమ్ముడేది మురళి, సీరియస్గా పనిచేయండి. ఏదైనా ఉన్నా కూడా డైరెక్ట్గా వచ్చి చెప్పండి. అంతేగాని మనుషుల్లో పెట్టుకొని ఏదో పదవి వేసారులే అనుకోకుండా దానికి తగ్గ న్యాయం చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. కాబట్టి దీన్ని సిన్సియర్గా మీరందరూ కూడా చేస్తారని భావిస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకా మీరు చేసే దాని మీద ఇంకా పైకి వెళ్ళాలి. ఈరోజు టౌన్ దాంట్లో ఉన్నారు, రేపు నియోజకవర్గం దాంట్లోకి వెళ్ళాలి, మళ్ళీ స్టేట్ కమిటీకి వెళ్ళాలి, రేపు గవర్నమెంట్ పోస్టులో ఏదో విధంగా మీరు చేసేదాన్ని బట్టి గవర్నమెంట్ దాంట్లో కూడా అవకాశం రావాలి. మీరు చేసేదాన్ని బట్టి అన్నీ వస్తాయి. మనం ఎప్పుడూ ఓపెన్ హార్టెడ్గా ఏదైతే మనం పనిచేస్తామో తప్పకుండా కూడా ఆ మనిషి గుర్తింపు వస్తుంది. మనం ఏదో కాసేపు మనం ఏదో నటించకుండా ఏదో పదవులు తీసుకొని మనం పనిచేయకపోతే ఏ వరకే ఉంటాం. మనం కష్టపడి పనిచేసి 10 మందిని ఇంకా ఎట్లా చేయాలనుకుంటామో ఇంకా ముందుకు వెళ్తాం. ఇవన్నీ కూడా పెట్టుకొని మీరు అందరూ కూడా జాగ్రత్త చేయండి. మా పూర్తి సపోర్ట్ మీకు ఉంటుంది. మీరు కూడా అదేవిధంగా పార్టీ కోసం మీరంతా చేయండి. భవిష్యత్తులో అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్దాం అనేది కూడా మీ అందరూ కూడా తెలియజేసి, ఈరోజు వచ్చిన కొత్త కమిటీ వాళ్ళందరూ కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అందరి తరఫున నేను కూడా మీకు ఇంకోసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మనందరి ఆరాధ్య నాయకులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము మీరు వచ్చే ముందు సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడికి వచ్చిన 29 మంది కార్యవర్గ సభ్యులు ఒకటే నినాదంతో ముందుకు వెళ్తారు సార్. ఈ 3 నెలల పాటు వాళ్ళ వ్యక్తిగతంగా ఏ పనులున్నా ఏమన్నా పక్కన పెట్టి ఒకటే అజెండా పెట్టుకున్నాం. మీ గెలుపే ధ్యేయంగా పనిచేయడం కోసం అందరం తీర్మానం చేసుకున్నాం సార్. మేమందరం పార్టీ ఆఫీస్లో ఉండి చెప్తున్నాం, మీ గెలుపు కోసం అందరూ ప్రాణాలు కానీ మేము కోసం పోరాడతామని చెప్పి ఈ సభలో తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన శ్రీనివాసరావు అభినందనలు తెలియజేస్తారు.
నగర ఉమ్మడి నగరానికి కొత్తగా కమిటీని ప్రకటించి 29 మందితోటి మన అధ్యక్షుడిగా కొండా నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా గతంలో తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ అధ్యక్షుడిగా ఉండి అంతకంటే పెద్ద మనసుతో ప్రధాన కార్యదర్శిగా ఒప్పుకున్న బొల్లేని వాసుకృష్ణకి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా రోజు రెగ్యులర్ గా మన పార్టీ ఆఫీస్కి వచ్చి రోజు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనే యాక్టివ్ మెంబర్స్ మీ అందరూ కూడా ఈ 60 రోజులు, ఈ 5 సంవత్సరాలు మీరు ఎక్కువ పనిచేసిన వాళ్ళు, ఇదంతా అందరికి జనార్దన్ గారు సెలెక్ట్ చేసి మీ అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఈ 60 రోజులు మాత్రం మీరు అలుపెరగని పోరాటం చేసి మన నాయకుడు దామచర్ల జనార్దన్ రావు గారి గురించి మన నియోజకవర్గంలో విస్తృతంగా తెలియజెప్పి ఘన విజయం సాధించేదానికి ఎక్కడ కాంట్రవర్సీలు, ప్రోటోకాల్లు, ఈ వివాదాలు, చిన్న చిన్న ఫ్లెక్సీ గొడవలు ఇట్లాంటి రాబోయే రోజుల్లో వస్తుంటే నా ఫోటో యాడ్ ఉండాలి, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు ఆ అపోహలు మనస్పర్ధలు పెట్టుకోకుండా కలిసికట్టుగా మీ అందరూ కూడా కష్టపడి మన నాయకుడు గెలిపించాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మాటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మాటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల?
ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.